యా, ఇప్పుడు ఒక వార్త దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసింది. అదేంటంటే పాకిస్తాన్ నుంచి ఇరవై ఒక్క మంది టెర్రరిస్టులు ఒరిస్సాలో పరాదీప్ అని ఉంటుంది, ఆ పరాదీప్ పోర్ట్లో నుంచి ఇండియాకి రావడానికి ట్రై చేస్తున్నట్టుగా వాళ్ళని అక్కడ సెక్యూరిటీ ఫోర్సెస్ పట్టుకున్నట్టు చెప్తున్నారు. సో ఇది ఇప్పుడు ఒక భయాందోళనకి లోనే పరిస్థితి. ఎందుకంటే మనకి ఆల్రెడీ థ్రెట్ అయితే ఉంది. ఆల్రెడీ పాకిస్తాన్ టెర్రరిస్టులు ఇండియాలోకి రావడానికి మొన్న కూడా అక్కడ కాశ్మీర్ ఎల్ఓసి బార్డర్లో కూడా కొంతమంది ట్రై చేశారు. ముఖ్యంగా అక్కడ ఫ్లైట్ల ద్వారా ఎయిర్ వే ద్వారా రావడానికి ట్రై చేస్తే మన వాళ్ళు అడ్డుకున్నారు. ఆ క్రమంలో దాదాపు పద్నాలుగు మంది టెర్రరిస్టులు మన వాళ్ళు చంపారని కూడా వార్త వచ్చింది. అంటే మన మసూద్ అజర్ ఒక నోటు కూడా రిలీజ్ చేశాడు. మనం వెళ్ళి వాళ్ళ పహల్గామ్ దీని మీద అటాక్ చేసి వాళ్ళ స్థావరం మీద చేసినప్పుడు జైషే ఈ మొహమ్మద్ స్థాపకుడు మసూద్ అజర్ ఒక ఉర్దూలో ఒక పెద్ద లెటర్ రాశాడు. ఆ లెటర్లో తను తన ఫ్యామిలీ మెంబర్స్ని పది మంది చనిపోయారని, దీనికి మోడీనే కారణమని, దీనికి ప్రతీకారం నేను తీర్చుకుంటాను, ఇండియాకి ఇప్పటి వరకు ఎప్పుడూ ఎదురు చూడని గుణపాఠం నేర్పిస్తానని మసూద్ అజర్ ప్రకటించాడు. సో అంటే అర్థమైందంటే ముందు నుంచి కూడా పాకిస్తాన్ ఏంటంటే మన మీద డైరెక్ట్ యుద్ధం చేయలేక పాకిస్తాన్కి ఆ స్థాయి లేదు, కన్వెన్షనల్ వార్ఫేర్ అనేది చేయలేక ఏం చేస్తుందంటే ప్రాక్సీ వార్ అనేది చేస్తుంది. ప్రాక్సీ వార్ అంటే ప్రచ్ఛన్న యుద్ధం, ఇండైరెక్ట్ వార్ఫేర్ అంటాం. దీనికి ప్రధానంగా అది ఎంచుకున్న మార్గం ఏంటంటే ఇక్కడ టెర్రరిస్టులని ఇక్కడ నుంచి కొంతమందిని తీసుకెళ్ళడం, పాకిస్తాన్లో కొంతమంది టెర్రరిస్టులను తయారు చేయడం, ఇండియాలో ఉండే పేద ముస్లింలు వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం, వీళ్ళు చేసి టెర్రరిస్టుని మన ఇండియాలోకి పంపించి ఇండియాని డిస్టర్బ్ చేయడానికి ప్రతిసారి ట్రై చేస్తూనే ఉంది. ఇది నైన్టీన్ నైంటీ త్రీ బాంబే బ్లాస్ట్లతో మనం మొదలైంది అనుకుంటే అప్పటి నుంచి మొన్న టూ థౌజండ్ నైన్టీన్ మనకి అదేంటి అక్కడ పుల్వామా అటాక్ కావచ్చు, ఇప్పుడు మొన్న Pahalgam two thousand twenty five Pahalgam వరకు కూడా అనేక ఇవి జరుగుతున్నాయి. టూ థౌజండ్ ఎయిట్లో ముంబై అటాక్ కావచ్చు, టూ థౌజండ్ వన్లో మన పార్లమెంట్ మీద అటాక్ కావచ్చు, టూ థౌజండ్ సిక్స్టీన్ ఉరి కావచ్చు, ఇలాగ వరుసగా మన దేశాల్లోకి టెర్రరిస్ట్ అటాక్లు జరుగుతున్నాయి. హైదరాబాద్లో బాంబ్ బ్లాస్టులు కూడా జరిగాయి, కోయంబత్తూరులో జరిగాయి, చెన్నైలో జరిగాయి, ఇలాగ సౌత్ ఇండియాలో, నార్త్ ఇండియాలో, ఈవెన్ ఢిల్లీలో కూడా బాంబ్ బ్లాస్టులు జరిగాయి. సో ఇలాగా బాంబ్ బ్లాస్టులు చేయించడం, సామాన్య ప్రజలను చంపడం, ఇండియన్ ఎకనామీని దెబ్బతీయడానికి కుట్ర పన్నడం. ఎందుకంటే ఇండియన్ ఎకనామీ ఫోర్త్ ప్లేస్లో ఉంది, థర్డ్ ప్లేస్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇండియా అభివృద్ధిని అడ్డుకోవడం, ఇండియాలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం, ఇండియాలో ఉండే ముస్లింలకి హిందువులకి మధ్య గొడవలు పెంచడం, ఇటువంటి కార్యక్రమాన్ని పాకిస్తాన్ చేస్తుంది. ఈ క్రమంలో టెర్రరిస్టుల ఇన్ఫిల్ట్రేషన్ అనేది అతిపెద్ద సమస్యగా మారింది. మనకి టూ థౌజండ్ ఎయిట్లో కూడా టెర్రరిస్టులు ఎక్కడి నుంచి వచ్చారు? సీ ద్వారా వచ్చారు. కసబ్ వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? సీ మార్గంలోనే వచ్చారు. వాటన్నిటిని మనం twenty six by eleven Ramgopal Varma సినిమాలో కూడా డీటెయిల్గా చూపించారు. దాని మీద డాక్యుమెంటరీ ఫిల్మ్స్ కూడా వచ్చాయి, వాళ్ళు ఎలా వచ్చారు. ఇప్పుడు అందుకనే మనకి ఒరిస్సాలో ఈ సంఘటన ఒక షాకింగ్గా మనకుంది. అంటే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని తెలియజేస్తుంది. అసలు ఒరిస్సాలో ఏం జరిగింది, ఈ పరదీప్ అనే పోర్ట్లో ఏం జరిగింది అంటే, ఒరిస్సాలో ఈ పరదీప్ అనే పోర్ట్ ఉంది. ఈ పోర్ట్లో ఒక షిప్పు సౌత్ కొరియా నుంచి సింగపూర్ మీదుగా మన ఐఓసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి ముడి చమురుని తీసుకొస్తుంది. ఈ షిప్ పేరు ఎంటీ సైరన్ టూ ఈ షిప్ పేరు. ఈ కార్గో షిప్ అంటారు దీన్ని. ఇది ప్యాసింజర్ షిప్ కాదు, కార్గో షిప్. ఈ కార్గో షిప్లో మొత్తం ఇరవై ఐదు మంది సిబ్బంది ఉంటే అందులో ఇరవై ఒక్క మంది పాకిస్తాన్ వాళ్ళు ఉన్నట్టుగా గుర్తించారు. సో వెంటనే ఇమ్మిగ్రేషన్ అధికారులకు తెలియజేశారు. ఇమ్మిగ్రేషన్ అధికారులు వాళ్ళని అదుపులోకి తీసుకొని పరిశీలిస్తున్నారు. అంటే పాకిస్తాన్ ఏం చేస్తుందంటే రకరకాల పద్ధతుల్లో ఇన్ఫిల్ట్రేషన్ చేస్తుంది. డైరెక్ట్గా సరిహద్దులను దాటుకొని వచ్చేది ఒక మెథడ్ అయితే, వేరే దేశాలకు పాకిస్తాన్ని ప్ర టెర్రరిస్టులను పంపించి అక్కడి నుంచి షిప్పులో జాయిన్ చేయించి ఉద్యోగుల ద్వారా ఉద్యోగుల్లాగా చేయించి, ఉద్యోగులు అన్న అందరూ కూడా షిప్పులో ఉద్యోగులు కదా అనుకుంటాము, కానీ వాళ్ళు టెర్రరిస్టు ముసుగులో, ఉద్యోగుల ముసుగులో ఉన్న టెర్రరిస్టులు. సో అలాంటి దీంట్లో వచ్చారా అన్న ఒక సందేహాలు అయితే ఉన్నాయి. దీంట్లో ఇప్పుడు రంగంలోకి ఒరిస్సా మెరైన్ పోలీస్ డిపార్ట్మెంట్ దిగింది. అలాగే Central Industrial Security Port C I S F దిగింది. మామూలుగా మనకి కోస్టల్ సెక్యూరిటీ స్ట్రాంగ్గానే ఉంటుంది ఇండియాలో. దీన్ని సాగర్ కవచ్ అనే పేరుతో అప్పుడప్పుడు కోస్టల్ సెక్యూరిటీ ఎక్సర్సైజెస్ కూడా చేస్తుంటాం మనం. సో కోస్టల్ సెక్యూరిటీ అనేది వెరీ ఇంపార్టెంట్. మనకి గతంలో కూడా శ్రీలంక నుంచి కూడా ఎల్టీ ఎల్టీటీ తీవ్రవాదులు కూడా దీంట్లోనే వచ్చారు. ఎందుకంటే మనకి అక్కడ చాలా ఫిషింగ్ బో ఇవి ఉంటాయి, లాంచెస్ ఉంటాయి, బోట్స్ ఉంటాయి, మెకనైజ్డ్ బోట్స్ ఉంటాయి. వీటి ద్వారా వాళ్ళు వీళ్ళకి లంచాలు ఇచ్చి వచ్చేస్తుంటారు. ఒక్కొక్కసారి మత్స్యకార రూపంలో, చేపలు పట్టే వాళ్ళ రూపంలో వచ్చేస్తారు. అందుకనే మన మత్స్యకారులు కూడా మనకి ఆ సీకి సంబంధించిన బార్డర్ కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి సావరిన్ వాటర్స్ అంటారు. ఆ సావరిన్ వాటర్స్ని క్రాస్ చేసి వెళితేనే మనోళ్ళు పట్టుకున్నారు. దాని మీదనే తండేల్ సినిమా కూడా వచ్చింది. అంటే వీళ్ళకి తెలియక అటువైపు వెళ్ళిపోయారు, క్రా బార్డర్ని దీన్ని క్రాస్ చేసి అప్పుడు పాకిస్తాన్ వాళ్ళు అరెస్ట్ చేశారు. అలాగా శ్రీలంక మత్స్యకారులను మనం అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి, మన మత్స్యకారులను శ్రీలంక అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇలా జరుగుతుంటుంది. ఎందుకు ఇది ఇంత మామూలుగా చాలామందికి డౌట్ ఏమంటే చేపలు పట్టుకునే వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తారంటే, చేపలు పట్టుకునే వాళ్ళ టెర్రరిస్టులా అని తెలియదు కదా. చేపలు పట్టుకునే వాళ్ళ రూపంలో కూడా టెర్రరిస్టులు వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకని అప్రమత్తం ఉంటుంది. సో ఇవాళ ఉన్న టెన్షన్ వాతావరణం ఉంది ఇండియాకి పాకిస్తాన్కి. ఆల్రెడీ ఇప్పుడు ఇండస్ వాటర్ ట్రీటీని కానీ మీరు వెనక్కి తీసుకోకపోతే, దాంట్లో అభియన్స్ పెట్టారు, దాన్ని నార్మలైజ్ చేయకపోతే మేము యాక్ట్ ఆఫ్ వార్గా చెప్తామని ఇషాక్ దర్ అని వాళ్ళ పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్ హెచ్చరించాడు. యుద్ధం మళ్ళీ మేము స్టార్ట్ చేస్తామని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో టెర్రరిస్టుల్ని పెద్ద ఎత్తున ప- పంపించే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఆపరేషన్ కెల్లార్ పేరుతో ఒక పెద్ద టెర్రరిస్ట్ని ప్లస్ ఇంకొక ఇద్దరిని చంపాము, ముగ్గురిని చంపాము నిన్న. దీనికి ప్రతీకారంగా కూడా పాకిస్తాన్ టెర్రరిస్టులు తీర్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కటాయి అనే అతన్ని నిన్న చంపాము. అతను the resistance ఫోరంకి ఆపరేషనల్ కమాండర్ అతను. సో చాలా ఇంపార్టెంట్ పొజిషను.